SASTRY'S MYYOకి స్వాగతం. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ని తప్పనిసరిగా క్లిక్ చేయండి. ఒకే విషయాన్ని పదే పదే చెప్పినట్లయితే ఆ విషయాన్ని నమ్మే అవకాశం ఉంది. ఇదే సూత్రాన్ని రాహుల్ గాంధీ తన స్ట్రాటజీగా మార్చుకుని ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. బీహార్ ఎలక్షన్స్కి కొద్ది రోజుల ముందుగా రాహుల్ గాంధీ ఎలక్షన్ కమిషన్ ఓట్ చోరీ అంటూ ఆరోపణలు చేస్తూ ఈ స్ట్రాటజీని ఇంప్లిమెంట్ చేయడం ప్రారంభించారు. ఓటర్ అధికార యాత్ర అంటూ బీహార్లో పదహారు రోజుల పాటు యాత్రలు చేస్తూ ఎలక్షన్ కమిషన్ మీద విమర్శలు చేస్తూ పవర్ ప్రజెంటేషన్లు చేస్తూ తన స్ట్రాటజీని సక్సెస్ఫుల్గా కొంతవరకు బీహార్లో ఇంప్లిమెంట్ చేయగలిగారు రాహుల్ గాంధీ. అయితే రాహుల్ గాంధీ ఇన్ని ప్రయత్నాలు చేసిన బీహార్లో కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోవడం, కాంగ్రెస్ పార్టీ కేవలం ఆరు స్థానాలకే పరిమితం కావడంతో ఇక రాహుల్ గాంధీ తన ఓట్ చోరీ నినాదాన్ని పక్కన పెట్టేస్తారని చాలామంది భావించారు. అయితే రాహుల్ గాంధీ మాత్రం పట్టు వదలని విక్రమార్కుల్లా తన నినాదాన్ని, తన స్ట్రాటజీని ముందుకు తీసుకెళ్తూ ఇప్పుడు పార్లమెంట్ వింటర్ సెషన్ సందర్భంగా పార్లమెంట్లో కూడా ఎలక్షన్ కమిషన్ మీద తన తన ఆరోపణల్ని, తన స్ట్రాటజీని ముందుకి తీసుకెళ్లే క్రమంలో విమర్శలు చేస్తూ మనకి కనిపిస్తారు. పార్లమెంట్లో ఎస్ఐఆర్ డిస్కస్ చేస్తూ రాహుల్ గాంధీ మాట్లాడుతూ ఎలక్షన్ కమిషన్ ఓట్ చోరీతో రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసిందంటూ తిరిగి తన ఆరోపణలకి పదును పెట్టారు. బీహార్లో అలాగే ఇదివరకు చాలాసార్లు ఎలక్షన్ కమిషన్ మీద ఎన్ని ఆరోపణలు చేసినా రాహుల్ గాంధీ మాత్రం తన దగ్గర ఉందని చెప్తున్న ఆ సాక్ష్యాధారాల్ని ఒక లీగల్ ఫార్మేట్లో ఎలక్షన్ కమిషన్కి ఎఫిడవిట్ ద్వారా సబ్మిట్ చేయడం కానీ, లేదా ఎక్కడ ఓట్ చోరీ ఓట్ చోరీ జరిగిందని చెప్పే రాష్ట్రాల్లో సంబంధించిన హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ ఎలక్షన్ కమిషన్ వ్యతిరేకంగా తన దగ్గర ఉన్న సాక్ష్యాధారాల్ని లీగల్ ఫార్మేట్లో సబ్మిట్ చేసి ఎలక్షన్ కమిషన్ వ్యతిరేకంగా న్యాయ పోరాటం చేయడం కానీ రాహుల్ గాంధీ ఎప్పుడూ చేయలేదు. కేవలం ఎలక్షన్ కమిషన్ ఓట్ చోరీ చేసింది అంటూ ఆరోపణలు చేయడం, పవర్ ప్రజెంటేషన్ చేయడం మాత్రమే చేస్తున్నారు. ఇది కూడా రాహుల్ గాంధీ స్ట్రాటజీయే. ఎందుకంటే ఒకే విషయాన్ని పదే పదే సార్లు చెప్తే దాన్ని ప్రజలు కొంతవరకు నమ్మే అవకాశం ఉంది. ఆల్రెడీ రాహుల్ చేసిన ఎలక్షన్ కమిషన్ మీద చేసిన ఎలిగేషన్స్ని దేశంలోని కొన్ని వర్గాలు ఇప్పటికే నమ్మడం ప్రారంభించాయి. ఇక పార్లమెంట్లో ఎస్ఐఆర్ సందర్భంగా మాట్లాడుతూ రాహుల్ గాంధీ ఎస్ఐఆర్ అనే ప్రక్రియ ద్వారా కేంద్ర ప్రభుత్వం, ఎలక్షన్ కమిషన్ కుమ్మక్కై ప్రతిపక్షాల ఓట్లని దొంగిలిస్తున్నారంటూ ఆరోపణలు చేశారు. విచిత్రం ఏంటంటే సుప్రీంకోర్టు కూడా ఈ ఎస్ఐఆర్ ప్రక్రియని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంప్లిమెంట్ చేసి తీరవలసిందే అంటూ ఆర్డర్స్ కూడా జారీ చేసింది. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు తప్పనిసరిగా ఎస్ఐఆర్ని ఇంప్లిమెంట్ చేయాలని, బూత్ లెవెల్ ఆఫీసర్స్ మీద ఒకవేళ ఆ పర్టికులర్ రాష్ట్ర ప్రభుత్వాలు ఒత్తిడి చేస్తే ఎలక్షన్ కమిషన్ స్పందించి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన భద్రతా దళాలను ఉపయోగించి బూత్ లెవెల్ ఆఫీసర్స్ రక్షించడం, ఆ ఎస్ఐఆర్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయడం చేయాలని సుప్రీంకోర్టు ఎలక్షన్ కమిషన్ని ఆదేశించడం కూడా జరిగింది. అయినా కానీ రాహుల్ గాంధీ ఎస్ఐఆర్నే విమర్శిస్తుంటారు. ఇదిలా ఉంటే రాహుల్ గాంధీ మరో వాదన ద్వారా తను ప్రజల్లోకి ఒక రకమైన రాజ్యాంగబద్ధమైన హక్కుల్ని తానే ప్రొటెక్ట్ చేస్తున్నారని ఒక ఇమేజ్ని సృష్టించడానికి ఈ ఎలక్షన్ కమిషనర్స్ని సెలెక్ట్ చేసే కమిటీలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని కూడా ఇంక్లూడ్ చేయాలనే ఒక డిమాండ్ని కేంద్ర ప్రభుత్వం ముందు ముందు ఉంచడం జరిగింది. అయితే అదే రక అదే రకంగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని ఈ సెలక్షన్ కమిటీలో ఉంచినట్లయితే రేపొద్దున ఎలక్షన్ కమిషన్ మీద ఏ రకమైన న్యాయ పోరాటం చేయవలసి వస్తే అక్కడ సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్ ఉండడం జరుగుతుంది. అదే రకంగా ఈ ఎలక్షన్ కమిషన్ని సెలెక్ట్ చేసే కమిటీలో కూడా చీఫ్ జస్టిస్ ఉంటే అది ఎంతవరకు న్యాయ సూత్రాలకి కరెక్ట్గా ఉంటుంది అని న్యాయ నిపుణులు ప్రశ్నిస్తున్నారు. అయినా కానీ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని ఈ కమిటీలో ఉంచవలసిందని రాహుల్ గాంధీ డిమాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా ఇక ఈ ఈవీఎంస్ విషయానికి వస్తే ఈవీఎంస్ ద్వారా బీజేపీ అటు రాష్ట్రాల్లోనూ ఇటు కేంద్రంలోనూ అధికారంలోకి వస్తుందని, బీహార్లో కాంగ్రెస్ పార్టీ అలాగే మహాగఠబంధన్ ఓడిపోవడానికి ఈవీఎంసే కారణమని రాహుల్ ఆరోపిస్తున్నారు. విచిత్రం ఏంటంటే ఇదే ఈవీఎంస్ ద్వారా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో, కర్ణాటకలో, హిమాచల్ ప్రదేశ్లో అధికారంలోకి వచ్చింది. గతంలో రాజస్థాన్లో, మధ్యప్రదేశ్లో, ఛత్తీస్గఢ్లో ఈ ఈవీఎంస్ ద్వారా జరిగిన ఎలక్షన్స్లోనే కాంగ్రెస్ ప్రభుత్వాలు అధికారంలోకి రావడం, పరిపాలించడం జరిగింది. అంతెందుకు, ప్రతిపక్షాలు అనేక రాష్ట్రాల్లో అటు కేరళ, ఇటు తమిళనాడు, వెస్ట్ బెంగాల్, జార్ఖండ్, పంజాబ్ రాష్ట్రాల్లో కూడా ఈవీఎంస్ ద్వారా జరిగిన ఎలక్షన్స్లోనే ఎన్నికై రాష్ట్రాల్ని ఏలుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో కూడా కాంగ్రెస్ పార్టీ నలభై ఐదు స్థానాలున్న కాంగ్రెస్ పార్టీ ఇదే ఈవీఎంస్ ద్వారా జరిగిన ఎలక్షన్స్లో తొంభై స్థానాలకు పైగా గెలుచుకుంది. నాలుగు వందల స్థానాల్ని మేము గెలుచుకుంటామని గొప్పలు చెప్పుకున్న భారతీయ జనతా పార్టీ ఇదే ఈవీఎంస్ ద్వారా రెండు వందల నలభై స్థానాలకి కేవలం పరిమితం అయిపోయింది. అంటే మెజారిటీ మార్క్కి దూరం అయిపోయింది. అయినా కానీ ఈవీఎంస్ని రాహుల్ గాంధీ తన స్ట్రాటజీలో భాగంగా విమర్శిస్తుంటారు. మరొక విషయం ఏంటంటే చాలా ఇంట్రెస్టింగ్ విషయం, ఈ ఈవీఎంస్ని ఒక పైలట్ ప్రాజెక్ట్ ద్వారా భారతదేశంలో ఇంట్రడ్యూస్ చేసింది రాహుల్ గాంధీ తండ్రి అయిన రాజీవ్ గాంధీ.
రాజీవ్ గాంధీ ఈ ఈవీఎంస్ని ఇంట్రడ్యూస్ చేస్తూ భారతదేశ ప్రజాస్వామ్యంలో ఈవీఎంస్ ప్రముఖ పాత్రని పోషించబోతున్నాయంటూ జోష్యం కూడా చెప్పారు. పివి నరసింహరావు హయాంలో ఈ ఈవీఎంస్ని ఉపయోగించి ఎలక్షన్స్ కూడా కండక్ట్ చేశారు మొట్టమొదటిసారిగా. అలాంటి ఈవీఎంస్ని రాహుల్ గాంధీ విమర్శిస్తారు. సో ఈ రకంగా కేవలం ఎలక్షన్ కమిషన్ మీద, ఎస్ఐఆర్ మీద, ఈవీఎంస్ మీద పదే పదే విమర్శలు చేస్తూ తన స్ట్రాటజీని స్ట్రిక్ట్గా రాహుల్ గాంధీ ఇంప్లిమెంట్ చేస్తూ సక్సెస్ అవుతున్నారని చెప్పాలి. ఆల్రెడీ భారతదేశంలో చాలామంది ఈవీఎంస్ ద్వారా భారతీయ జనతా పార్టీ గెలుస్తూ వస్తుందని నమ్మే వాళ్ళ సంఖ్య కూడా క్రమేపీ పెరుగుతోంది. దీనికి కారణం రాహుల్ గాంధీ ఇంప్లిమెంట్ చేస్తున్న ఈ స్ట్రాటజీయే. ఇదే విధంగా రాహుల్ గాంధీ పదే పదే ఎలక్షన్ కమిషన్ ఓట్ చోరీ చేసింది, ఈవీఎంస్ని ఉపయోగిస్తూ భారతీయ జనతా పార్టీకి ఉపయోగపడుతోందని రాహుల్ గాంధీ పదే పదే విమర్శలు చేస్తే ఈ విమర్శల్ని ప్రజలు నమ్మే అవకాశం ఉంది. ఈరోజు కాకపోయినా రెండు వేల ఇరవై ఆరులో, ఇరవై ఏడులో, లేకపోతే ఇరవై తొమ్మిది ఎలక్షన్స్, జనరల్ ఎలక్షన్స్ వచ్చే లోపల రాహుల్ గాంధీ చేసే ఆరోపణల్ని ప్రజలు, మెజారిటీ ప్రజలు నమ్మే అవకాశం ఉంది. అలా నమ్మాలనే రాహుల్ గాంధీ ఈ ఆరోపణల్ని పదే పదే కోర్టులకు వెళ్లకుండా లీగల్ ఫార్మేట్లో ఎలక్షన్ కమిషన్ అడుగుతున్న అఫిడవిట్ని సబ్మిట్ చేయకుండా కేవలం రాజకీయ ఆరోపణలకే పరిమితం అవుతున్నారు రాహుల్ గాంధీ. అది రాహుల్ గాంధీ స్ట్రాటజీ. ఈ రాహుల్ ఈ స్ట్రాటజీలో రాహుల్ గాంధీ ఇప్పటివరకు కొంతవరకు సక్సెస్ అయ్యారు. ఫ్యూచర్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్ కమిషన్ పుణ్యమా అని రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని చెప్పాలి. సో ఇది ఈరోజు ఎలక్షన్ కమిషన్ మీద రాహుల్ గాంధీ ఒక స్ట్రాటజీ చేస్తున్న విమర్శలకు సంబంధించిన వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే మీ కామెంట్స్ని, మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో తెలియజేసి తప్పనిసరిగా నా వీడియోని లైక్ చేయండి. Thank you.